Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పనుందండి. వీరందరికీ సంబంధించి పొదుపు ఖాతాలకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసిందండి. ఎక్కడి నుంచి అయితే డ్వాక్రా మహిళలకి ఇంట్రెస్ట్ అయితే తీసుకున్న అమౌంట్కి అయితే ఉండదండి. ఏంటి అనేది పూర్తిగా క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలి తెలుపుతున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, మనకి అప్డేట్ అనేది మనకి త్వరగా అయితే తెలుసుకుందామండి, లేట్ అయితే చేయొద్దు. సో మనకి పొదుపు ఖాతాలు అయితే ప్రతి ఒక్క డ్వాక్రా మహిళలకి అయితే ఉండడం అయితే జరుగుతుందండి. అయితే పొదుపు ఖాతాల్లో అమౌంట్ అయితే ఐదు లక్షలు కావచ్చు, పది లక్షలు కావచ్చు, పొదుపు అయితే ఉంటుందండి. తీసుకుంటే లోన్ అయితే పొదుపు కన్నా ఎక్కువే తీసుకుంటామండి, తక్కువ అయితే తీసుకోము. సో ఎక్కువ తీసుకున్నప్పుడు మనకి ఇంట్రెస్ట్ అయితే బ్యాంకుల వాళ్ళు అయితే ఇంట్రెస్ట్కి వేసి మనకి ఇంట్రెస్ట్ కట్టించుకుంటున్నారండి. అయితే మనకున్నటువంటి పొదుపు పైన సామాన్య ఇంట్రెస్ట్ అయితే ఇస్తున్నారండి. ఎంత ఇస్తే ఎంత ఇస్తే ఎంత అయితే బ్యాంకులు పే చేస్తే అంత ఇంట్రెస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనం తీసుకుంటే లోన్ అయితే ఏదైతే ఉందో ఆ లోన్కి అయితే ఎక్కువ వడ్డీ అయితే మనం కట్ట కడుతున్నామండి. సో మన అమౌంట్ ఆల్రెడీ వాళ్ళ దగ్గర పొదుపుల రూపంలో ఉంది కాబట్టి ఆ యొక్క అమౌంట్ మినహాయించి మిగతా డబ్బులకే మనకి ఇంట్రెస్ట్ కట్టేలాగా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురానుంది. అంటే మన రెండు లక్షలు ఉంటే కనుక రెండు లక్షలు మినహాయించి మనం తీసుకున్న పది లక్షలకి ఎనిమిది లక్షలకి ఇంట్రెస్ట్ పే చేస్తే చాలండి. సో ఆ యొక్క రెండు లక్షలు ఆల్రెడీ మనకి పొదుపు అకౌంట్లో మనీయే కాబట్టి దానికి మనం ఇంట్రెస్ట్ అయితే పే చేయవసరం లేదు. ఇట్లాంటి అప్డేట్ అయితే ప్రభుత్వం అయితే తీసుకురానుంది. సో దీనికి సంబంధించి మనకి కీలక అప్డేట్ అయితే ప్రభుత్వం అయితే చేసింది. అయితే ఇంకొక వీడియోలో మీకు ఇంకా క్లారిటీగా అయితే తెలుపుతాను. సో ఎప్పటి నుంచి అమలు అవుతుంది ఏంటి అని పూర్తిగా క్లారిటీగా చెప్తాను. సో మన ఛానల్ అయితే డ్వాక్రా మహిళలు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.